హలో అండి, ఈరోజు మా గార్డెన్లో దొరికిన ఆర్గానిక్ తోటకూర చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. కడిగి అలా పెట్టానండి, వడబుట్టకేసాను కట్ చేసి. ఇప్పుడు చూసారా ఎంత తోటకూర వచ్చిందో, ఎంత ఎదిగిపోయిందో చూసారా. కుండీలో ఎంత బాగా ఎదిగిందండి, ఎంత నీట్గా ఉందో. నేను ఆర్గానిక్ ఏ మందు వేయలేదండి చెట్లు. అలాగే నేను పసుపులు వేసాను. మళ్ళీ ఆ పసుపులు కుండీల్లో ఏదో ఊరికనే జల్లానండి, వస్తే వస్తే లేకపోతే లేదని. ఒక్కొక్క కుండీలో ఒక మొక్క రెండు మొక్కలు అలా వచ్చేసాయి. ఒకరోజు ఎగిరేసానండి. తర్వాత కట్ చేసి కొన్నాళ్ళు ఆగాను, ఎదిగిపోయాయండి, ముదిరిపోయింది. నేను ఊరెళ్ళి వచ్చేసరికి కొంచెం ముదిరి పెద్ద చెట్టు అయిపోయింది, కాడ ముదిరిపోయింది. అందుకే నేనేమనుకున్నానంటే పులుసు కూర చేద్దాం ఈ తడవ అని కోస్తున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందు ఇగురు కూర వేసాను, చూపించాను కదా. ఈ మధ్యలో చాలాసార్లు వండాను కానీ పద్దాక బాగోదు కదా. ఇది పులుసు కూర నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిద్దామని. చాలా టేస్టీ ఉంటుందండి పులుసు కూర. మామూలు ఇగురు కూర తిని తిని బోరు కొడుతుంది కదా మనకి. ఇలా కూడా ట్రై చేసుకోండి, వట్టి కూరే తినాలనిపిస్తుందండి. మనకి ఇగురు కూర కూడా వట్టిగా అనిపిస్తుంది. అది మన ఆర్గానిక్ పంట కదా, టేస్ట్ ఉంటుంది. ఇది నేను ఇలా తయారు చేస్తే ఇంకొంచెం టేస్ట్ ఉంటుందండి. చూడండి ఆ కాడ ఎంత పొడవు ఉందో. మల్లి చెట్లో వేసానండి ఒక మొక్క, గింజలు వేస్తే ఒకే ఒక మొక్క వచ్చింది. అది చూడండి ఎంత పెద్ద పొద అయిపోయిందో చూడండి. అది ఆకులు వరకే కట్ చేశానండి. ఆ కాడలు ఉంటాయి చూసారా, అవి మట్టికి ఈనెలు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేశానండి. ఇది పులుసు కూరకు వాడొచ్చు అన్న ఉద్దేశంతో కట్ చేశాను. మళ్ళీ సిగురొచ్చి మళ్ళీ వస్తుందండి ఆ చెట్టు. ఎప్పుడో చాలా రోజుల క్రితం నుంచి అలాగే నేను కోస్తున్నాను, వండుతున్నాను, మళ్ళీ సిగురు వస్తుంది, అలాగే అవుతుందండి. ఇదండి తోటకూర ఒక గిన్నె నిండా అయిపోయింది. చక్క సన్నగా తరిగి పెట్టుకున్నాను. దీన్ని మనం ఒక కళాయో మనకి కరెక్ట్గా ఉండే గిన్నె పెట్టేసుకొని అందులో పచ్చిమిరకాయ, దాని సరిపడగా టమాటాలు 2 కోసాను. తర్వాత చింతపండు కొంచెం వేసానండి, ఎందుకంటే బాగుంటుందని, పులుసు కూర కదా. కారం, పసుపు, ఉప్పు, పసుపు, కొంచెం ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కోసాను, సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసేసండి. కొంచెం వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఉడకాలి కదా, అది ముదిరిపోయింది కొంచెం ఆకు.
అందుకోసం కొంచెం వాటర్ వేసేసుకొని ఉడకపెట్టేసాను. చూసారా ఎలాగయిందో, ఉడికిపోయింది. ఆ వాటర్ కొంచెం లైట్ వాటర్ ఉండేటప్పుడే మనం దింపేసుకొని మెతిపేసుకుందాము. ఇలా పప్పు గుత్తితో మెతిపేసుకుంటే ఇలాగ అవుతుంది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని అన్నీ సరిపోతే ఓకే, సరిపోలేదంటే ఇంకొకటి కూడా చేయొచ్చండి. ఇప్పుడు తాలింపు వేస్తున్నాం చూసారా, అన్నీ కొంచెం ఎండుమిరగాయలు ఎక్స్ట్రా వేసేసుకోండి. కారం సరిపోకపోతే, ఉప్పు సరిపోకపోతే మామూలు రీజనే, అంతేనండి. అలా తాలింపు వేసేసుకొని తిరగమాత వేసేసుకుంటే టేస్టీ టేస్టీ తోటకూర పులుసు రెడీ. ఇలా తయారు చేసుకోండి, ఈజీ ప్రాసెస్.